అందరికీ నమస్తే. ఈ మొక్కలు ఒకసారి చూపించండి. అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.
ఎవరు పంపారు సార్?
అయితే మనం ఆక్సిజన్ పీల్చుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడతాం. మొక్కలు చెట్లు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ మనకిస్తాయి. అందుకోసం వీటికి మనకి బంధుత్వం ఉంది, వీటికి మనకి చుట్టరికం ఉన్నది. తరతరాలుగా యుగ యుగాలుగా భూమి ఉన్నంతకాలం, జీవరాశి ఉన్నంతకాలం ప్రకృతికి మనిషికి, జీవరాశికి చెట్లకి, చెట్లకి జీవరాశికి ఏదైతే ఉందో, ముఖ్యంగా మనుషులకి ప్రకృతికి పర్యావరణానికి అనలేని సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఇన్ టైంలో వర్షాలు రావాలన్నా, సకాలంలో వర్షాలు రావాలన్నా, అతివృష్టి అనావృష్టికి లోను కాకుండా ఉండాలన్నా, ఇన్ టైంలో వర్షాలు వచ్చినప్పుడు సకంగా పంటలు పండి ప్రజలు సల్లంగా సుఖ సంతోషాలతో ఉండాలన్నా కూడా ఖచ్చితంగా మనకి ఈ మొక్కలు నాటడం కార్యక్రమం చాలా అవసరం. అందుకోసం ఇక్కడ 100కి 33% ఏదైతే ఉన్నదో 100కి 33% ఫారెస్ట్ ల్యాండ్స్ ఉండాలి. హైదరాబాద్లో మొత్తం రియల్ ఎస్టేట్ చేయటం, ముఖ్యంగా భద్రాచలం జిల్లా లాంటి చోట్ల ప్రభుత్వం పోడు భూములు అనేటి లాక్కోవడం ఇది కరెక్ట్ కాదు. అన్ని జిల్లాలకి యూనిట్గా ఖచ్చితంగా ఉండాలి. రాజధాని కాబట్టి కొద్ది లేబర్లు వదలొచ్చులే, కానీ అసలు ఫారెస్ట్ అనేది లేకుండా, చెట్టు అనేది లేకుండా చేసి మరి రాష్ట్రాన్ని దేశాన్ని ఎటు తీసిపోదాం అనుకుంటున్నారు మీరు అనేది నేను ఇక్కడ తెలియజేస్తున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అయితే మన అందరి మీద ఉంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మీ ప్రతి పుట్టినరోజు నాడు, పెళ్లి రోజు నాడు, అదేవిధంగా మీ మహనీయుల జయంతి వర్ధంతుల రోజు, అదేవిధంగా మీ అభిమాన సినీ నటుల పుట్టినరోజుల నాడు, మీ అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతలు, జేజమ్మలు వీళ్ళకి సంబంధించినటువంటి వర్ధంతుల రోజు కూడా ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టండి. ఒక్క మొక్క మాత్రం నాటొద్దని నేను ఎప్పుడు చెప్తాను. ఒక్క మొక్క అసలు నాటొద్దు, అది ఎండిపోతే మీరు లైఫ్లో మొక్క నాటరు. కాబట్టి కనీసం 3, 4, 5 మొక్కలు నాటండి. ఒక మొక్క ఎండిపోయినా మిగతా నాటుకుంటాయి కాబట్టి మీ ఐరన్ లెగ్గు అనే ఫీల్ పోతుంది, మీరు నాటితే మొక్క ఎండిపోతుంది అనే ఫీల్ పోతుంది. సాక్షాత్తు ఒక ఎమ్మెల్యే గారు ఒక మొక్క నాటిపోతే పత్రికల వాళ్ళు, టీవీ వాళ్ళంతా కూడా ఎండిపోయిన మొక్కనే ఇది చేశారు. అందుకోసం ఒక్క మొక్కను ఎప్పుడు నాటొద్దని నేను చెప్తాను. కనీసం 3, 4, 5 మొక్కలు నాటితే ఏదైనా ఒక మొక్క ఎండిపోయినా మిగతా మొక్కలు బతకడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మొక్కలు నాటండి, పర్యావరణం పరిరక్షించండి. ఆ విధంగా మొక్కలకి మనకున్న అనుబంధాన్ని, ప్యూర్ ఆక్సిజన్ని, ఒక వేప చెట్టు, ఒక మామిడి చెట్టు, లేకపోతే ఒక రాగి చెట్టు, ఒక మర్రి చెట్టు 1000 ఏసీలతో సమానం అనేది మనం చెప్తా ఉన్నాం. కనీసం 100 ఏసీలతోనైనా సమానం. అందుకోసం మొక్కలు ఉన్నప్పుడు మన ఇంత ఎండాకాలం ఇంత ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి ఇల్లు 50 గజాలు, 70 గజాల్లోనే ఇల్లు, వాకిలి, బెడ్రూము, అదే కిచెను, అదే వాష్రూము, అదే స్నానపు గదులు. అంత కాకుండా కొద్దిగా కొనుక్కునేటప్పుడు, ఇల్లు కొనుక్కునేటట్టు కనుక్కునేటప్పుడు 2 గదులు 3 గదులు ఇల్లుతో పాటు స్థలం కూడా 2 చెట్లు 4 చెట్లు వేసుకునే విధంగా మీ పెరడు కూడా లేకపోతే కొద్దిగా క్యారిడార్ ఉండేలాగా ప్రయత్నం చేసుకోండి. ఒక 100 గజాల్లో స్థలం కొనుక్కొని వేసుకోండి. ఎప్పుడెప్పుడు పశువులు కొట్టంలాగా ఇరుక్కొని ఇరుక్కొని కాకుండా కొద్దిగా విశాలంగా ఇల్లు కట్టుకోండి. 4 చెట్లు వేసుకునే విధంగా, వేసవికాలం వస్తే పెద్ద కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేకుండా ఆ విధంగా 4 మొక్కలు వేసుకొని అదే ఏసీలాగా ఉండటానికి వేసవికాలంలో ఎప్పుడైనా మంచి ప్యూర్ ఆక్సిజన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా మీరు, మేము, మనందరం ప్రతిన ఈ యొక్క అసీలేరు కార్తెలో ఇసిరేస్తే నాటుకుంటాయి అంటారు. ఈ సీజన్లో మామూలుగా మొక్కలు, వరి నాట్లు కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి. అందుకోసం మొక్కలు నాటితే ఈ సీజన్లో నాకు 100% నాటుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ అందరూ కూడా ఇది ఒక యజ్ఞంలాగా పర్యావరణ పరిరక్షించడంలో భవిష్యత్ తరాలకి మనం ఆ పర్యావరణాన్ని మంచిగా, భూమిని మంచిగా ఇవ్వగలిగితే వాళ్ళకి మనం లక్షల కోట్ల ఆస్తి ఇచ్చినట్టుగా భావించవచ్చు. ఆ విధంగా మనం అందరం కృషి చేద్దామని ఆ విధంగా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ యొక్క ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ ఏదైతే పర్యావరణ పరిరక్షణలో మనందరం, మీరు, మేము, మనందరం భాగస్వాములని తెలియజేస్తూ, సో thank you మిత్రులారా. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అనండి. ఓకేనా?